మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి అనూహ్య స్పందన వచ్చిందని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తెలిపారు. గుంటూరులోని అర్బన్ వైసీపీ కార్యాలయంలో మంగళవారం ఆమె మీడియాతో మాట్లాడారు. తూర్పు నియోజకవర్గంలో 60,000 సంతకాలు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా పరిపాలన చేసే పేదల విద్యాభివృద్ధికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశేష కృషి చేశారని అన్నారు. పేదల చదువు విషయంలో కొంతమంది నీచంగా ఆలోచనలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో కూటమి ఆలోచన మార్చుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజలు మిమ్మల్ని మార్చడం ఖాయమని స్పష్టం చేశారు. తూర్పు నియోజకవర్గంలో 60,000 సంతకాలు పూర్తి చేసిన సందర్భంగా బుధవారం ర్యాలీగా వెళ్లి పార్టీ జిల్లా కార్యాలయంలో అందజేయడం జరుగుతుందని చెప్పారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా కారణం కోటి సంతకాల సేకరణ. మన ప్రియతమైన నాయకులు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా కోటి సంతకాల సేకరణ ప్రతి నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిగా కంప్లీట్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళం కూడా రేపు 10వ తారీఖున, డిసెంబర్ 10వ తారీఖున ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. 60,000 సంతకాలు ప్రజలు మమేకమయ్యి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి దీని గురించి ఎడ్యుకేట్ చేసి దేనికోసం ఈ సంతక సేకరణ చేస్తున్నామని చెప్పి ప్రజలకు చెప్పంగానే వాళ్ళు కూడా అనూహ్య స్పందనలు. నిజంగానే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అయితే ప్రతి చోట కూడా ప్రజల దగ్గర నుంచి మాకు ఇక్కడంతా ఎక్కువగా స్లమ్ ఏరియా, అలాగే పేదవారు, అలాగే తక్కువ మంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు. అయినా కూడా మా పిల్లలు మాలాగా ఉండకూడదు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి అని చెప్పి వాళ్ళు కూడా ముందుకొచ్చి సంతకాలు పెట్టడం జరిగింది. మరి క్యాంపులు పెట్టిన చోట కూడా ప్రతి చోట కూడా పెట్టిన ప్రతి క్యాంపు దగ్గర కూడా వాళ్ళే చూసి అమ్మా మేము పెడతాము, ఇది మన రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. సో ఆ ప్రకారంగానే 60,000 సంతకాలు కంప్లీట్ చేసుకొని మరి ప్రతి చోట కూడా చక్కగా జరిగింది. కన్నా ఇంకొక ఇది చెప్తాను, తూర్పు నియోజకవర్గంలో అయితే ఒక నాయకుడు అనుకోవచ్చు, లేకపోతే వేరే పార్టీ అనుకోవచ్చు, ఏ అన్నా కోటి సంతకాలు చేస్తున్నారు ఎందుకు చేయాలమ్మా అన్నారు. మేము అన్నాం లేదన్నా ఇదిగోండి ఇలా ఇలా పరిస్థితి ఇలా అంటే, మరి మేము ఇస్తున్నాం కదమ్మా 30% ఫ్రీగా ఇస్తున్నాం, పీపీపీ మోడ్లో వెళ్ళినా కూడా 30% వాళ్ళకి మరి పేదవాళ్ళకి ఇస్తున్నాం అంటే రాష్ట్రంలో 30% ఉంది పేదవారు, 70% ఉన్నత వాళ్ళు అంటే సీట్లు కొనుక్కునే వాళ్ళు ఉన్నారా?
మరి ఎంత నీచమైన ఆలోచనలు వీళ్ళు చేస్తున్నారంటే, వీళ్ళు ఎంత దిగజారుతున్నారంటే, పేదవాడు చదువుకోకూడదా, పేదవాడు ఉన్నత స్థానానికి వెళ్ళకూడదా? మీ ఆలోచనలు అలా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ పీపీపీ మోడ్ చేయడం వల్ల, ప్రైవేటీకరణ చేయడం వల్ల ఇదే ఆలోచన వాళ్ళది. వాళ్ళకి ప్రజలు, పేదవాడు ఉన్నత స్థానానికి వెళ్ళకూడదనే లక్ష్యమే. వెళ్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందదు, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే పేదవాడు చదువుకోకూడదు అనే అర్థానికి తీసుకొని వచ్చారు. ఈ రోజు మీరు ఇన్ని సంస్థలు తీసుకొని వస్తున్నారే, ఎవరి కోసం?